A P రాజకీయాల్లో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ఇప్పటిదాకా చంద్రబాబు ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఉన్న నేతలందరూ ఇప్పుడు ఒకే గూటికి చేరుతున్నారు. ఇప్పటికే ఏపీలో రాజకీయంగా బలమైన శక్తిగా ఎదుగుతున్న వైసీపీ పార్టీలోకి వలసలు మరింతగా పెరుగుతూనే ఉన్నాయి. ఏపీలో కాపు ఉద్యమం కోసం పోరాడుతున్న mudragada కూడా వైసీపీ గూటికి చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. చంద్రబాబు ప్రభుత్వం కాపు రిజర్వేషన్లను తుంగలో తొక్కడంతో పాటు ఉద్యమాన్ని అణిచివేసే ధోరణితో వ్యవహరిస్తుండడంతో ఇప్పుడు కాపు ఉద్యమ నేతలంతా వైసీపీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే jagan కాపు ఉద్యమానికి మద్దతిస్తుండడంతో పాటు ముద్రగడపై చంద్రబాబు ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును jagan ఖండించారు. చంద్రబాబు తప్పు చేస్తున్నావు, ఇచ్చిన హామీని నెరవేర్చు అంటూ హెచ్చరించారు కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి తమ ఉద్యమానికి మద్దతిస్తుండడంతో jagan పార్టీలో చేరాలని mudragada నిర్ణయించుకున్నట్టు సమాచారం. ఆయన ఈ నెల ఇరవై మూడవ తేదీన తూర్పు గోదావరి జిల్లాలోని అమలాపురంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి jagan సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకోవాలని భావిస్తున్నారు ముద్రగడ పద్మనాభం. అయితే mudragada వైసీపీలో చేరితే కాకినాడ, రాజమండ్రి, అమలాపురంలలో ఎక్కడో ఒకచోట నుంచి ఎంపీగా బరిలో నిలపాలని jagan ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. తూర్పు గోదావరి జిల్లాలో సహజంగానే కాపు సామాజిక వర్గం ప్రజలు ఎక్కువగా ఉండడంతో mudragada కూడా ఇక్కడి నుండే పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే తూర్పు గోదావరి జిల్లాకు చెందిన మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా వైసీపీలో చేరుతారనే ప్రచారం జరుగుతుండడంతో ఇప్పుడు mudragada కూడా jagan గూటికి చేరితే వైసీపీ బలం మరింత పెరుగుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. For more interesting updates, please subscribe to our channel.